ఈ కార్యక్రమాన్ని మీరు ప్రారంభించాలి, దీన్ని ఎదరకు తీసుకుని వెళ్ళాలి. ప్రతి మండలంలోనూ మండల పార్టీ అధ్యక్షులు ఇన్ఛార్జిగా బాధ్యత తీసుకుని మీరే ఈ కార్యక్రమాలన్నీ కూడా చూసుకోవాలని చెప్పి మీ అందరి యొక్క పర్యవేక్షణలో ఈ యొక్క సూపర్ సిక్స్ అయితే ఏదైతే ఉందో ఆ సిక్స్ అనే కార్యక్రమాన్ని మనం ఒక్కసారి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీయే ఈ యొక్క సూపర్ సిక్స్ కూడా అని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం క్లిష్ట సమయంలో మన నాయకుడు ఆపదలో ఉన్నప్పుడు నేనున్నా నీకు అండగాని ఆయన రావటం అనేది వెయ్యి ఏనుగుల బలం. దానికి ఎవరైనా సరే శిరస్సు వంచి నమస్కారం చేయాల్సిందే. ఏ ప్రతిఫల ఆపేక్ష లేకుండా, ఏ రకమైనటువంటి చర్చలు లేకుండా బేషరతుగా నేను తెలుగుదేశంతో కలిసి ప్రయాణం చేస్తున్నానని చెప్పి ఎవరితో కూడా చర్చించుకోకుండా అటు తెలుగుదేశంతో కావచ్చు, ఇటు జనసేన పార్టీతో కావచ్చు, ఆ తీసుకున్నటువంటి నిర్ణయానికి మరి మరి ఈ సభ ద్వారా వెంకటలక్ష్మి గారి ద్వారా ఆయనకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. జై పవన్. కాకపోతే ఏదేమైనప్పటికీ ఈ మధ్యన జరుగుతున్నటువంటి చిన్న చిన్నటువంటి విషయాల్లో మనం చిన్నపుచ్చుకునే విధంగా జరుగుతున్నటువంటి పరిణామాల్ని మీరందరూ కూడా గమనించండి. అడగనటువంటి వారికి సీట్లు ఇస్తామని చెప్పి, మాట్లాడినటువంటి వాళ్ళకి సీట్లు ఇస్తామని చెప్పి మరి మనలోనే ఫ్యామిలీ మెంబర్స్ని నాకైతే, కానీ మీరందరూ ఉమ్మడిగా పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటా. కానీ నా భార్య కానీ నా కూతురు కానీ రాజకీయాల్లోకి నాకు కంఠంలో ప్రాణం ఉండగా రారని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఇది తప్పనిసరిగా అన్నింటినీ కూడా అధిగమిస్తాం. ఎదటి వాళ్ళు సోషల్ మీడియాలో అనేక విధాలుగా మన్ని బలహీనపరచడానికి, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ట్రాప్లో మీరెవ్వరూ కూడా పడొద్దు, పడే అవసరం లేదు. తెలుగుదేశం అంటే ప్రభాకర్, ప్రభాకర్ అంటే తెలుగుదేశం అంతే. దీనిలో దీనిలో సెకండ్ థాట్ అనేది కూడా లేదు. నేను లేని దెందులూరు లేదు, దెందులూరు లేని ప్రభాకర్ లేడు. ఒకే ఒక మాట, ఒకే ఒక నిర్ణయం, అది మీ అందరి నిర్ణయం. కమ్మరికంలో కొంతమంది అసంతృప్తిగా ఉన్నారని, వాళ్ళు ఎవరో ఇవ్వద్దంటున్నారని కాకమ్మ కథలు చెప్తున్నారు. మన పార్టీ నాయకుల ద్వారా, ఇక్కడ ఉన్నటువంటి కమ్మరికంలో ఉన్నటువంటి మన లీడర్ల ద్వారా ఛాలెంజ్ చేస్తున్నారు. మీరు యాభై మంది ఈ పార్టీలో ఉండి, ఈ పార్టీలో గతంలో పదవులు అనుభవించిన వాడు కానీ, ఈ పార్టీలో ఈనాడు సభ్యత్వం ఉండి యాక్టివ్గా ఉన్నవాడు కానీ, బయటికి పోయిన సంగతి చెప్పలా, నన్ను కాదనేవారు కమ్మరి కులంలో కాదు, ఏ కులంలోనూ లేదు నన్ను వద్దనుకునే వాళ్ళు. కమ్మరికంలో కూడా లేరు అని చెప్తా. అట్లాగే రకరకాల కులాలకు సంబంధించినటువంటి పార్టీ ఇది, బీసీల పార్టీ, అందరినీ కలుపుకెళ్లాల్సినటువంటి పార్టీ. నేను ఒక రాజకీయ నాయకుడిగా ఎదుర్కొంటూ వచ్చా. ఎవరితో ఏ విధంగా మెసులుకోవాలో తెలియనంత కుసంస్కారాన్ని కాను నేను.